ఈ దేశంలో ప్రతి నాలుగు నిమిషాలకు ఒకసారి ఎక్కడో చోట దళితుల మీద దాడులు జరుగుతూనే ఉన్నాయి. దళితులకు శిరోముండనాలు, దళితుల్ని చంపటం, ఆడపిల్లల్ని మానభంగాలు చేయటం, మానభంగాలు చేసిన తర్వాత ఘోరాతి ఘోరంగా ఉరిదీయటం, లేకపోతే వెన్ను విరిచి చంపటం, కళ్ళు పీకటం, రకరకాల దారుణాలు జరుగుతున్నాయండి ఈ దేశంలో. అయితే ఇన్ని దారుణాలు దళితుల మీద జరుగుతున్నా, మొన్న నిన్నగాక మొన్న బుల్లెట్ ఎక్కాడని చెప్పి బుల్లెట్ తీసాడని రెండు చేతులు నరికారు తమిళనాడులో. అంతకుముందు గుర్రం ఎక్కాడని చంపారు, మీసం పెంచాడని చంపారు. రకరకాల దాడులు దళితుల మీద ఎప్పుడు జరుగుతూనే ఉన్నాయి. దానికి వైసీపీ గవర్నమెంట్ ఒక మచ్చు తునకండి. వైసీపీ గవర్నమెంట్లో జరిగినన్ని దాడులు, దా దౌర్జన్యాలు నాకు తెలిసి బీహార్, ఉత్తరప్రదేశ్ని కూడా మించిపోయి ఉంటుంది మన మన ఆంధ్రప్రదేశ్ ఆ సమయంలో. అయితే ఇన్ని దాడులు దారుణాలు జరుగుతున్న జనరల్ సమాజం దళితులు తప్పుడు కేసులు పెడతారు, తప్పుడు ఎస్సీఎస్టీ కేసులు పెడతారు, మాట్లాడితే దళిత కార్డు తెస్తారు అని ఇతర కులాల్లో ఒక అపోహ ఉంది. వాళ్ళు అలా మాట్లాడుతున్నప్పుడు నాకు కూడా చాలా బాధ అనిపించేదండి. ఏంటి దేశంలో ఇన్ని జరుగుతున్నాయి చూస్తున్నా సరే ఎందుకు వీళ్ళు ఎలా మాట్లాడతారు అనుకునేవాడిని. కానీ వాళ్ళు అలా మాట్లాడడానికి కారణం ఇలాంటి వాళ్ళు. ఇంత దారుణానికి గురవుతున్న, ఇంత దాడులకు గురవుతున్న దళిత జాతి మళ్ళీ తప్పుడు కేసులు పెడతారని అవమానాలకు గురవుతున్నాం మేము అంటే దానికి ఇలాంటి వాళ్ళు కారణం అండి. సాధారణ దళితులు కాదు, నిజమైన దళితులు, అమాయకమైన దళితులు దాడులకు గురైనా ఏం జరిగినా వాళ్ళు బాధలు పడుతున్నారు, కేసు పెడుతున్నారు, కేసు తీసుకోవట్లేదు, ఫాల్స్ కేసు అని తీసేస్తున్నారు, ఎన్నో అన్యాయాలు జరుగుతున్నాయి ఇప్పటికీ దేశవ్యాప్తంగా. కానీ ఇలాంటి వాళ్ళని చూసినప్పుడు మాత్రం చాలా బాధ, ఆవేదన వస్తుందండి. ఈ వీడియో నేను తెలుగుదేశం పార్టీ అధికార ప్రతినిధిగా మాట్లాడట్లేదు, ఒక ఒక సాటి దళిత కులానికి చెందిన వ్యక్తిగా, ఈ అవమానాలు దాడులకి గురైన వంశానికి చెందిన వ్యక్తిగా మాట్లాడుతున్నాను. ఇప్పుడు pv sunil kumar గారిని ఏపీ స్టేట్ ఏపీ ప్రభుత్వం సస్పెండ్ చేసింది. దానికి కారణం క్లియర్గా ఇచ్చింది. ఇతను ఒక ఐపీఎస్ ఆఫీసరు. ఐపీఎస్ ఆఫీసర్ ఎప్పుడు పడితే అప్పుడు ఎక్కడ పడితే అక్కడికి వెళ్ళిపోవడానికి రూల్స్ ఉండవట. ఈయన అమెరికా వెళ్తానని చెప్పి జింబాబ్వేకి, జింబాబ్వే వెళ్తాననేమో దుబాయ్కి, దుబాయ్ వెళ్తాననేమో మలేషియాకి, ఇలా చెప్పేది ఒకటి చేసేది ఒకటి చేశాడట. ఈయన మీద చాలా ఆరోపణలు ఉన్నాయి pv sunil kumar గారి మీద. విదేశాల్లో పెట్టుబడులు పెట్టారని, దుబాయ్లోను, యూఏఈలోను, అమెరికాలో కూడా ఇక్కడి నుంచి కొన్ని సినిమాలు అక్కడ రిలీజ్ చేశారు వీళ్ళ సిండికేట్తో అని, చాలా వ్యాపారాలు ఇన్వాల్వ్ అయి ఉన్నాడు, చాలా బ్లాక్ మనీని అక్కడ రొటేషన్ చేశాడు తులసిబాబు ద్వారా, అలాంటి ఫ్రెండ్స్ ద్వారా అని చాలా ఆరోపణలు ఉన్నాయి ఆయన మీద. అవన్నీ వాస్తవాల ఆధారాలు బయటకు వచ్చిన తర్వాత నమ్మటం నమ్మకపోవడం అనేది తర్వాత విషయం. సో ఒక ఐపీఎస్ ఆఫీసర్ ఇలా చేయకూడదు కదా అని ఆ కారణంగా ఆయన సస్పెండ్ చేసింది ఏపీ ప్రభుత్వం. సస్పెండ్ చేస్తే ఇప్పుడు వీళ్ళు ఎలా రెచ్చగొడుతున్నారు దళితులు అంటే, ఆర్ఎస్ ప్రవీణ్ గారి మీద నాకు చాలా రెస్పెక్ట్ ఉండేది మొన్నటిదాకా కూడా, కానీ మొన్న ఒక వీడియోతో సగం తగ్గింది. ఈరోజు ఈయన పెట్టిన ఇంక మరొక ట్వీట్తో ఉన్న పూర్తిగా దొబ్బిందని చెప్తాను నేనైతే. ఎందుకంటే ఈయన మీద ఈ కేసు పెట్టి ఈయన సస్పెండ్ చేసిన వెంటనే, కేసు పెట్టలేదు ఇంకా సస్పెండ్ చేశారు. ఈయన ఒక ట్వీట్ చేశాడు ఆర్ఎస్ ప్రవీణ్ గారు.
అది ఫేస్బుక్లో పోస్ట్ కూడా పెట్టాడు. ఏమని పెట్టాడయ్యా ఈయనంటే, ఒక ఎస్సీ వర్గానికి చెందిన వ్యక్తి అక్కడ ఏపీ రాష్ట్రానికి డీజీపీ అవుతాడేమో అని అక్కసుతో ఐపీఎస్ ఆఫీసర్ పివి సునీల్ కుమార్ పై నారా చంద్రబాబు నాయుడు, పవన్ కళ్యాణ్ ప్రభుత్వం సస్పెండ్ చేయడాన్ని ఖండిస్తున్నా. డీజీపీ అవుతాడేమో అని వాళ్ళు భయపడడం ఏంటంటే, గవర్నమెంట్ తెలియకుండా డీజీపీ అయిపోతారా? ఇది ఎక్కడ చోద్యం? అంటే గవర్నమెంట్ చంద్రబాబు నాయుడు గారు ఇవ్వకుండా డీజీపీ పోస్ట్ వచ్చేద్దా? నాకైతే తెలియదండి, ఆర్ఎస్ ప్రవీణ్ కుమార్ గారికి తెలిసేమో. మరి డీజీపీ ఎవరు అవ్వాలి అనేది గవర్నమెంట్ నిర్ణయిస్తుంది. సీనియారిటీలు గీనియారిటీలు అవన్నీ అన్నీ చూసే ఎవరు డీజీపీ అవ్వాలనేది గౌరవ ముఖ్యమంత్రి గారు నిర్ణయిస్తారండి. అలాంటి ముఖ్యమంత్రి గారే ఈయన ఆయనకి తెలియకుండా డీజీపీ అయిపోతాడేమో అని కంగారు పడ్డాడని ఆర్ఎస్ ప్రవీణ్ గారు రాస్తున్నారు. ముఖ్యమంత్రికి తెలియకుండా డీజీపీ అవ్వడానికి దారులు ఉన్నాయా? వేరే అపాయింట్మెంట్ ఏమైనా వస్తుందండి? సునీల్ కుమార్ పర్మిషన్ లేకుండా విదేశాలకు వెళ్ళారని చెప్పడం కోడిగుడ్డు మీద ఏకలు బేకటమే. This is utter nonsense. Sunil Kumar వ్యక్తిగత సెలవులకు అప్లై చేసుకున్నప్పుడే చెప్పిండు కదా తాను వీసా తీసుకుని విదేశాలకు పోతున్నానని. అప్పుడు ఆయన ఆయనకు ఎక్స్ ఇండియా లీవ్ జీవో ఇచ్చింది, ఎక్స్ ఇండియా లీవ్ జీవో ఇచ్చింది మీ ప్రభుత్వాలే కదా. అప్పుడు లేని రూల్స్ ఇప్పుడు ఎందుకు సడన్గా వచ్చినాయి? ఆయన ఏమైనా గూఢచార సంస్థలో పనిచేస్తున్నాడా ప్రతి మూమెంట్ మీకు చెప్పడానికి అన్నారు. ఓకే, ఒకవేళ గవర్నమెంట్ చేసింది ఆ సస్పెన్షన్ కరెక్ట్ కాదంటే మీరు కోర్టుకు వెళ్లకుండా ఏటి పంచాయతీ ఏటి? మీరు హైకోర్టుకి వెళ్ళొచ్చు, హైకోర్టు కాదంటే సుప్రీంకోర్టుకి వెళ్ళొచ్చు. వెళ్ళి అప్పుడు ఈ గవర్నమెంట్కి చెప్పించవచ్చు కదా, అరే మీరు మీరు చేసిన తప్పు, మీరు అలాగా రూల్స్కి వ్యతిరేకంగా ఆయన్ని సస్పెండ్ చేయించారని చెప్ప చెప్పొచ్చు. కానీ వీళ్ళు ఒక రకంగా అంటే లేని అక్కసుని, సునీల్ కుమార్ గారి గురించి కూడా డీటెయిల్గా చెప్తానండి. ఆయన ఏం చేశారు, ఆయన ఇంతకుముందు ఏం చేశారు, ఆర్ఎస్ ప్రవీణ్ కుమార్ గారు ఏం చేశారు, అది కూడా మాట్లాడదాం. ముందు ఈయన ఈయన మాట్లాడిన మాటలు ఒకసారి మీకు తెలియజేస్తాను. ఆయన మీ అందరిలాగా డిప్లొమాటిక్ పాస్పోర్టు ఇదంతా వేరే వాళ్ళని ఏదో విమర్శిస్తున్నట్టు పెట్టారు అనుకోండి. మ్యాటర్కి వెళ్దాం రండి. దావోస్కి మీ తండ్రి కొడుకులు ప్రజల సొమ్ముతో ఎంచక్కా తిరిగి రావచ్చు. మీరు ఇచ్చిన టూర్ షెడ్యూల్ ప్రకారమే తిరిగిండ్రా బాబు గారు? ఏమాత్రం నిజాయితీ ఉన్నా మీరు ఇంతవరకు తిరిగిన విదేశాల టూర్ షెడ్యూల్స్ను బయట పెట్టండి. ఎన్ని ఉల్లంఘనలు చేశారో ప్రజలకు తెలుస్తుంది. ఏమండి, దావోస్కి చంద్రబాబు నాయుడు గారు, లోకేష్ గారే కాదు, గతంలో జగన్మోహన్ రెడ్డి గారు వెళ్ళారు. అక్కడి నుంచి ఆ తెలంగాణ స్టేట్ నుంచి రేవంత్ రెడ్డి గారు వెళ్ళారు. అంతకుముందు టీఆర్ఎస్ ప్రభుత్వంలో ఎవరు కేటీఆర్ కూడా వెళ్ళాడు. మరి మీ ఇప్పుడు మీ బీఆర్ఎస్ టీఆర్ఎస్ ఒకటే కదా, మరి కేటీఆర్ గారిని మీరు అడగలుగుతారా ఆర్ఎస్ ప్రవీణ్ గారు? గవర్నమెంట్కి చెప్పి గవర్నమెంట్ రూల్స్ ప్రకారం గవర్నమెంట్ ఆ ఖర్చులతోనే గవర్నమెంట్కి ఏదైతే స్టేట్ గవర్నమెంట్ ఉందో దానికి ఇండస్ట్రీలు పెట్టుబడులు తీసుకురావడానికి వెళ్తారు. వాళ్ళు వెళ్ళడానికి ఒక ఐపీఎస్ ఆఫీసర్ ఒక ఉద్యోగి వెళ్ళడానికి తేడా లేదా? ఓ ముఖ్యమంత్రి ఒక ఐపీఎస్ ఆఫీసర్ ఒకటేనా? ఈ మాత్రం కూడా తెలియదు. అంటే ఇలాంటివి ఎందుకు రాస్తారంటే అండి, సామాన్యమైన దళితుల్ని మభ్యపెట్టడానికి, వాళ్ళని మోసం చేయడానికి. ఆహా అంటే చంద్రబాబు నాయుడు గారు వెళ్ళారు, పివి సునీల్ గారు గారు వెళ్తే తప్పంటున్నారా చంద్రబాబు నాయుడు గారు? అరే అయితే చంద్రబాబు నాయుడు గారు చాలా అన్యాయం చేస్తున్నారు అని ఇప్పుడు సామాన్యులు అనుకోవాలి. ఎందుకు ఈ డబుల్ గేమ్ ఎందుకు?
పివి సునీల్ కుమార్ గారు సొంత ఖర్చులతో వెళ్ళొస్తే మీకు నొప్పి ఏంటి? మరి రూల్స్ లేవంటున్నారు కదండి. ఐపీఎస్ ఆఫీసర్లు అలా ఎక్కడ పడితే అక్కడికి విదేశాలు వెళ్ళిపోవడానికి, షికారులు చేయడానికి, లేకపోతే గవర్నమెంట్కి తెలియకుండా వెళ్ళడం, గవర్నమెంట్కి తెలియకుండా పెట్టుబడులు పెట్టడం, అసలు ఒక ఉద్యోగి వ్యాపారాలే చేయకూడదు. దీని మీద మామూలు లేవండి, మామూలు ఆరోపణలు లేవు ఇక్కడ. మీరు వెనకేసుకొచ్చినంత మాత్రాన. ఎస్సీలపై మీరు చేసిన వ్యాఖ్యలను నిజం చేయాలనుకుంటున్నారా? ఉండి ఉండి ఎస్సీలు ఇంట్లో పుట్టాలని ఎవరు అనుకుంటున్నారు? ఇది అసలు మాట. దీనికి ఎందుకు ఎస్సీలు దళితులు అనే కార్డు ఎందుకు వాడుతున్నారు? ఏమయ్యా, నువ్వు ఒక ఐపీఎస్ ఆఫీసర్వి, నువ్వు ఎస్పీగా కమిషనర్గా పనిచేసినోడివి, నువ్వు గురుకుల పాఠశాలలకి కార్యదర్శి ముఖ్య కార్యదర్శిగా పనిచేసినోడివి, అయినా ఇంకా దళిత కార్డు వాడుకుంటావా? ఆర్ఎస్ ప్రవీణ్ నిన్ను అడుగుతున్నా సూటిగా. ఆ పివి సునీల్ కుమార్ అనే వ్యక్తి, ఆయన ఐపీఎస్ ఆఫీసర్, ఎస్పీ చేశాడు, ఐజీ చేశాడు, డి అడిషనల్ డీజీపీ చేశాడు, డీజీపీ ర్యాంకులో ఉన్నాడు, అయినా దళిత కార్డు వాడుకుంటారు మీరు ఇంకా? దళితులం కాబట్టి మమ్మల్ని ఎలాగ అంటారా అంటే సభ్య సమాజం ఏమనుకుంటుందంటే, ఇప్పుడు ఆ పివి సునీల్ కుమార్ గారు ఆ త్రిబుల్ ఆర్ గారి విషయంలో చేసింది రాష్ట్రం అంతా చూసింది. ఆయన చేసిన అక్రమాలు ఉన్నాయి, ఇలా పెట్టుబడులు సంపాదించారు అయ్యి అనే చాలా ఆరోపణలు ఉన్నాయి. అలాంటప్పుడు అతని మీద మీరు దళిత కార్డు వేయటం ద్వారా మేము దళితులు దళితులం కాబట్టి ఇలా చేస్తున్నాం అని చెప్పడం ద్వారా నిజమైన బాధిత దళితులు అందరూ కూడా అవమానపడుతున్నారయ్యా. వాళ్ళందరినీ కూడా మీ మీ వాళ్ళందరూ ఇలా తప్పుడు కేసులు పెడతారు, మాట్లాడితే కులాన్ని తీసుకొస్తారని చెప్పి మొత్తం దళిత జాతి అవమానపడుతుంది మీ వల్ల. ఎస్సీ సామాజిక వర్గానికి చెందిన అనిత గారు, మీరు హోంమంత్రిగా ఉండి కూడా ఈ వర్గాలకు చెందిన ఆఫీసర్ల మీద ఎడాపెడా దాడులు జరుగుతుంటే ఎందుకు మౌనంగా ఉన్నారు? ఎక్కడ పోయిండ్రు ఆంధ్రాలో రిజర్వ్ నియోజకవర్గాల్లో గెలిచిన ఎమ్మెల్యేలు? ఏమండి, ఇంకొక వైసీపీ ఎమ్మెల్యే గారు కూడా పెట్టారండి ఇలాంటిదే, same T Chandrasekhar M L A, Y C P M L A పెట్టాడు. మరి వైసీపీ ఎమ్మెల్యేకి పివి సునీల్ గారికి ఏంటి సంబంధం నాకు తెలియదు, కానీ పివి సునీల్ కుమార్ సొంత డబ్బులతో విదేశాలకు వెళ్ళొస్తే మీకే నొప్పి. ఎస్సీ ఎస్టీలు విమానాలు ఎక్కితే కేసా, వాళ్ళ పిల్లలను విదేశాల్లో చదివితే కేసా, వాళ్ళని చూడడానికి వీళ్ళు వెళ్తే కేసా, ఇవన్నీ మీ పెద్ద కులాలే చేయాలా? ఈ కండక్ట్ రూల్స్ని దేశంలో రాష్ట్రంలో ఆధిపత్య కులాలకు చెందిన సివిల్ సర్వెంట్స్ అధికారులకు అప్లై చేసే దమ్ము ప్రభుత్వానికి ఉందా? ఏబి వెంకటేశ్వర్లు గారు అవినీతి చర్యలపై సస్పెండ్ చేస్తే విధ్వంసం అనే ఎల్లో మీడియా, ఒక దళిత అధికారి ప్రయాణ వివరాలపై సస్పెండ్ చేస్తే వెలివాడ బతుకులకు పడిగిన శక్తిగా చెప్తారా? కేవలం ఎస్సీ ఎస్టీ బీసీ ప్రజలు వైసీపీకి అభిమానం చూపిస్తారనే కక్షతో మా వర్గాలకు చెందిన అధికారులపై ఈ స్థాయిలో దాడి చేయడం ధర్మం కాదు. ఇప్పటికైనా టీడీపీలో ఉన్న బహుజన మంత్రులు దాష్టీకాన్ని ఆపాలి. ఇది ఏదో పనికిమాలిన రాత రాసుకుంటూ వచ్చాడు అనుకోండి వైసీపీ ఎమ్మెల్యే. అతను కూడా ఎస్సీలు అందరూ ఉన్నట్టండి వైసీపీకి అనుకూలంగా ఉన్నారు కాబట్టి ఎస్సీ ఆఫీసర్ల మీద దాడి చేస్తారా అని అడుగుతున్నాడు.
pv sunil kumar గారు తప్పు చేస్తే ఆ తప్పుకు శిక్ష పడుతుంది. రాజేష్ మహాసేన్ అని వాడు తప్పు చేస్తే ఆ తప్పుకు శిక్ష పడుతుంది. అంతేగాని మేము తప్పులు చేసేస్తాం, మేము కులాన్ని అడ్డు పెట్టుకుంటాం అని అనకూడదండి. నేను ఏ తప్పు చేయకుండా జగన్ గారు అన్ని కేసులు పెట్టినప్పుడు కూడా నేను దళితుడిని కాబట్టి నా మీద కేసులు పెడుతున్నావా జగన్ అని అనలేదు. నేను నేను ఫైటర్ని, నేను ఫైట్ చేశాను గవర్నమెంట్ మీద. నా ఫైట్ తట్టుకోలేక వంద బొచ్చుడు కేసులు, తొంభై కేసులు, ముప్పై కేసులు పెట్టారు. నేను ఎప్పుడు కూడా ఇలా కార్డు ఉపయోగించుకోలేదు, నాలాంటి సామాన్యుడే ఉపయోగించుకోలేదండి. అలాంటిది వీళ్ళు ఎందుకు ఉపయోగిస్తున్నారు? పోనీ ఒకవేళ ఉపయోగించుకోవచ్చు, వీళ్ళు దళితులకి ఏమైనా మేలు చేసి ఉంటే. ఇప్పుడు జనరల్గా అంబేద్కర్ గారు రిజర్వేషన్లు ఎందుకు ఇచ్చారండి? రిజర్వేషన్లో ఒక ఉద్యోగం సంపాదిస్తే ఆ ఉద్యోగం టీచర్ అయ్యాడు అనుకోండి, ఆ టీచరు అతనికి చదువు చెప్పడం వస్తుంది కాబట్టి పది మంది పిల్లలకి చదువు చెప్పాలి. రిజర్వేషన్లో ఒక అతను డాక్టర్ అయ్యాడు అనుకోండి, ఓ హార్ట్ స్పెషలిస్ట్ అయ్యాడు, గుండెకి సంబంధించిన స్పెషలిస్ట్, పేదలకి దళితులకి ఎవరైతే ఉన్నారో వాళ్ళకి ఉచితంగా వైద్యం చేయాలి. అలాగే ఒక రిజర్వేషన్లో పోలీస్ ఆఫీసర్ అయ్యాడు అనుకోండి, అలాంటి దళితుల మీద అమాయకుల మీద ఏమైనా తప్పుడు కేసులు ఎవరైనా పెడతా ఉంటే వెళ్ళి కాపాడాలి. రిజర్వేషన్ యొక్క ముఖ్య ఉద్దేశం అది. కానీ ఇలాంటి వ్యక్తులు వీళ్ళు ఏం చేస్తారో తెలుసండి? చదువుకోవడానికి రిజర్వేషన్ వాడుకుంటారు. చదువుకున్న తర్వాత ఏదైనా సీట్ సంపాదించడానికి రిజర్వేషన్ వాడుకుంటారు. సీట్ సంపాదించిన తర్వాత రేపు ఉద్యోగం వెళ్ళడానికి ఉద్యోగానికి సంబంధించిన ఆ ఎంట్రన్స్ టెస్ట్లో ఏ సంథింగ్ ఉంటాయి కదా, ఆ కాంపిటేటివ్ టెస్ట్లకు రిజర్వేషన్ వాడుకుంటారు. ఉద్యోగం రిజర్వేషన్లో తెచ్చుకుంటారు, ప్రమోషన్లో రిజర్వేషన్లో తెచ్చుకుంటారు. ఇదంతా అయిపోయిన తర్వాత డబ్బులు బాగా సంపాదించారు దండిగా. సంపాదించి రిటైర్ అయిపోయిన తర్వాత మళ్ళీ రిజర్వ్డ్ కాన్స్టిట్యూన్సీలో ఎమ్మెల్యే టికెట్ తెచ్చుకుంటారు. మళ్ళీ ఎమ్మెల్యే టికెట్ తెచ్చుకుని మళ్ళీ రిజర్వేషన్ కోటాలో మళ్ళీ మంత్రులు అవుతారు. అంటే ఇంక మొత్తం రిజర్వేషన్లు అంతా ఇంక వీళ్ళే వాడుకోవాలి, మిగతా దళితులందరూ ఇంక నాశనం అయిపోయినా పర్లేదు. ఇప్పుడు వీళ్ళిద్దరు పోలీస్ ఆఫీసర్లు అండి, పెద్ద ర్యాంక్ ఆఫీసర్లు. ఆర్ఎస్ గారి గురించి వదిలేద్దాం, ఈయన గురించి మాట్లాడదాం. గతంలో చ వైసీపీ హయాంలో వైసీపీ హయాంలో వీళ్ళందరూ చంపబడ్డారండి, అందరూ దళితులే. డాక్టర్ సుధాకర్ గారు ఆయన్ని పోలీసులే కొట్టు కొట్టి గుండు కొట్టేసి రోడ్డు మీద పాడేసి కట్టేసి ఎండలో షర్ట్ తీసేసి వెనకాతలకు చేతులు కట్టి తారు రోడ్డు మీద పడుకోబెట్టేశారండి. తారు రోడ్డు మీద పడుకోబెట్టేసినప్పుడు P V Sunil Kumar additional D G P, దళితుడిని అంత దారుణంగా అన్యాయంగా అది ఎందుకు? ఆయనేం మానభంగం చేయలేదు, ఆయనేం రేప్ చేయలేదు, లేదా ఆయనేమి హత్య చేయలేదు, లేదా వేల కోట్లు ఎక్కడా దోచుకోలేదు, ఏ తప్పు చేయలేదు. ఏం చేశాడంటే ఎన్ నైంటీ ఫైవ్ మాస్కులు ఇవ్వలేదు మాకు, సాయిరెడ్డి ఎట్టుకుని వెళ్తున్నాడు, సాయిరెడ్డి అని డాక్టర్ కాదు కదా, విజయసాయిరెడ్డి డాక్టర్ కాదు, నేను డాక్టర్ని, అత్తమాట మేము అక్కడ ఆపరేషన్లు చేస్తూ ఉంటాం, మాకు ఇవ్వలేదు అన్నాడు. ఆ కారణంగా ఈయన అంత దారుణంగా చంపేస్తే pv sunil kumar మాట్లాడలేదండి. ఈవేళ ఏంటి అతని మీద కేసులు అయిన తర్వాత అతన్ని పోస్టులను తీసి అంతగా పక్కన కూర్చోబాబు అన్నాక సమస్య మీది పోరాటం మాది అని పెట్టాడు పోస్టు. అదే pv sunil kumar.
మరి వీళ్ళందరినీ చేసినప్పుడు ఏమైందండి? సుబ్రహ్మణ్యం చంపేసి డెడ్ బాడీని ఇంటి దగ్గర పాటేశారు, గర్భిణీ స్త్రీల భార్య. అప్పుడు పివి సునీల్ కుమార్ మాట్లాడలేదు, ఈ ఆర్ఎస్ ప్రవీణ్ కుమార్ మాట్లాడలేదు. ఏమంటే ఇక్కడ వాళ్ళు నడిపల్లి రాము, హోంమంత్రి, మాజీ హోంమంత్రి ఆయన వనిత వనిత గారి కాన్స్టిట్యున్సీలో తీవ్రమైన వేధింపులు పెడతా ఉంటే పురుగుల మందు దాకా చచ్చిపోయాడు. అప్పుడు ఈ పోలీస్ ఆఫీసర్లు మాట్లాడలేదు. ఏమండి వరప్రసాద్ పోలీస్ స్టేషన్లోనే శిరోముండనం చేశారండి. భారతదేశంలో ఎక్కడ జరగకూడదు, ఈవెన్ ఉత్తరప్రదేశ్, బీహారు, రాజస్థాన్ అలాంటి ఏరియాలో కూడా జరగకూడదు. పోలీస్ స్టేషన్లో పెట్టి శిరోముండనం చేస్తే ఈవేళ ఈ పత్తిత్తి కబుర్లు చెప్పే ఈ ఐపీఎస్ ఆఫీసర్లు ఇద్దరు ఏ సందులో దాక్కున్నారో అని అడుగుతున్నాను నేను. ఏ కలుగులో దూరారు? ఈవేళ ఒక సుని పివి సునీల్ కుమార్ గారి మీద సస్పెన్షన్ అనగానే పెద్ద పెద్ద ట్వీట్లు వేసుకుని వచ్చేస్తున్న ఆర్ఎస్ ప్రవీణ్ కుమార్ అప్పుడు ఏ బొక్కలో దూరాడని కూడా అడుగుతాను నేను. ఇప్పుడు వచ్చి సమస్య మీది పరిష్కారం మాది అని మాట్లాడుతున్న ఇదే పివి సునీల్ కుమార్ అప్పుడే బొక్కలో దూరాడని అడుగుతున్నాను నేను. వీళ్ళు దళితులే, వీళ్ళు దళిత కార్డు అడ్డు పెట్టుకుని మళ్ళీ అంటే వీళ్ళు ఏదో వీళ్ళు చేసే తప్పుడు పనులకు మళ్ళీ దళిత కార్డు అడ్డడం వల్ల ఏమవుతుంది? దళితులు అందరూ ఇలాంటి తప్పుడు మనుషులు ఏమనుకుంటున్నారు కదండి. అంటే ఇంకో కుర్రాడు ఉంటాడు చూడండి, నేను చూపిస్తాను. ఇగో చీరాల ఈ చూడండి, వీడు ఎంత స్టైల్గా ఉన్నాడు, కళ్ళజోడు పెట్టుకుని, మాస్క్ పెట్టుకోలేదనే కారణంతో కొట్టి చంపేసి జీపులో వెళ్తుంటే జీప్ తలుపు తీసుకుని కిందకు దూకి చచ్చిపోయాడు అన్నారు పోలీసులే. ఇది కూడా చీరాల అందరూ పోలీసులే ఇన్వాల్వ్ అయిన ఎన్నో నేరాలు జరిగాయండి ఇక్కడ. వీళ్ళు అడిషనల్ డీజీపీలుగా ఉండి వేళ పివి సునీల్ కుమార్ గారు వచ్చి ఎస్సీ ఏదో రిజర్వేషన్ వర్గీకరణ ఏదో సంథింగ్ దాంట్లోకి దూరి అవసరమైతే మీరు అసెంబ్లీని ముట్టడి చేయండి అన్నట్టు డీజీపీగా ఉండే. మరి ఈరోజు గవర్నమెంట్కి వ్యతిరేకంగా అసెంబ్లీని ముట్టడి చేయమన్న అదే పివి సునీల్ కుమార్ ఆ రోజు ఎందుకు మాట్లాడలేదయ్యా నువ్వు? నీకు తెలుసా నేను ఇవన్నీ అడగటానికి నాకు హక్కు ఉంది. ఆ రోజు చీరాల కిరణ్ కుమార్ విషయంలో నేను చీరాలు వెళ్ళాను, చీరాలు వెళ్ళాం, అక్కడ పోరాటం చేసాం. అలాగే పి సుధాకర్ గారి విషయంలో సుధాకర్ గారి విషయాన్ని ప్రజలందరికీ తెలియజేసి ఆల్మోస్ట్ వైసీపీ పతనానికి ఇవే కారణాలు మొత్తం అందరికీ. ఆ శిరోమండనం ప్రసాద్ శిరోమండనానికి గురైనప్పుడు అక్కడికి వెళ్ళాం, ప్రెస్ మీట్లు పెట్టాం, అక్కడ పోరాటాలు చేసాం. ఇలా ప్రతి సమస్యలో మేము ఉన్నాం ఇక్కడ జరిగిన ఈ అన్యాయాల్లోని. జనపల్లి శ్రీను ఇటు తెలుసు కదా మీకు, కోడికత్తి శ్రీను అని ఐదు సంవత్సరాలు జైల్లో పాడేశారు, దళితుడే కదా. మీరు డీజీపీలు, మీరు అడిషనల్ డీజీపీలు కదా, మరి ఏం సాయం చేశారు ఆయనకి? అంటే మీ మీద కేసులు అవుతున్నప్పుడు మాత్రం కులానికి ఏదో మేలు చేసేస్తున్నట్టు బిల్డప్ ఇచ్చి కులం మొత్తం మీకు సపోర్ట్ నిలబడిపోలా, కులం అంతా ఇప్పుడు మీ వెనకతలు వచ్చేలా. మీరు మాత్రం అమాయకుల మీద దాడులు జరిగినప్పుడు మీరు మాత్రం హ్యాపీగా లగ్జరీ లైఫ్లు కోట్ల రూపాయలు సంపాదించుకుని విదేశీ పర్యటనలు చేసుకుంటూ ఏమన్నంటే అబ్బే మనం డ్యూటీలో ఉన్నాం కదా, మనం ఎలాంటివి మాట్లాడకూడదు అంటారా?
మాట్లాడకపోయినా పర్లేదండి. నాకు బాధ ఏంటంటే, నాకేం పివి సునీల్ కుమార్ ఏం శత్రువు కాదు, అతను నాకేం పోటీ కాదు ఇందులో, నేను ఆర్ఎస్ ప్రవీణ్ కుమార్ కూడా నాకు ఇందులోనే పోటీ కాదు. అయితే ఇక్కడ ఈ కింద చూడండి, ఇక్కడ ఈ కుర్రోళ్ళు ఉన్నారు చూడండి, బోర్డులు పట్టుకుని పద్దెనిమిది మంది. పద్దె ఇవన్నీ విషయాల్లో కూడా మేము వెళ్ళామండి, మేము పోరాటం చేసాం, ధర్నాలు చేసాం, అన్నీ చేసాం మేము. ఈ విషయాల్లో చాలా కేసులకు గురయ్యాను నేను. అయితే ఇవన్నీ అయిపోయిన తర్వాత దగ్గర దగ్గర ఇంకా లాస్ట్ ఎండింగ్లో జరిగింది, గోపాలపురంలో అంబేద్కర్ గారి ఫోటో ఎంగిల్ ప్లేట్లు వేశారని వీళ్ళు ప్రశ్నించారు ఈ కుర్రోళ్ళు. ప్రశ్నిస్తే చెర్ల జగ్గిరెడ్డి వాళ్ళ మీద కేసు పెట్టి సెంట్రల్ జైలుకి పంపించేస్తున్నాడు. అప్పుడు మాట్లాడానండి పివి సునీల్ కోసం. ఏమంటే పివి సునీల్ కుమార్ గారు, మీరు ఏమని ఒక పెద్ద సంస్థ పెట్టారు, ఇక ఇక్కడ రావులపాలెం పోలీసులు చాలా నిర్దాక్షిణ్యంగా వ్యవహరిస్తున్నారు ఎస్సీల పట్ల, ఆ కుర్రోళ్ళని అన్యం పుణ్యం తెలియని కుర్రోళ్ళని సెంట్రల్ జైలుకి వేసేస్తున్నారు, వాళ్ళు తప్పేమీ లేదు, ఎందుకు అంబేద్కర్ గారిని అవమానించారని అడిగారు అంతే. కాబట్టి దీని మీద మీరు చర్యలు తీసుకోండి అన్న, కొంచెం ఆ పోలీసు వాళ్ళకి ఫోన్ చేసి ఆ పిల్లల్ని విడిచిపెట్టమని చెప్పొచ్చు కదా మీరు, మీరు ఎస్సీలకి ఏమైనా అన్యాయం జరిగితే వస్తానన్నారు కదా అని వీడియోలో మాట్లాడానండి. అది నేను చేసిన చాలా పెద్ద పొరపాటు అండి. ఇప్పటి వరకు ఎన్ని సమస్యల్లో పోరాడాడు రాజేష్ గారు, పోనీ ఓకే మనం ఉద్యోగంలో ఉన్నాం సరే ఆడు వెళ్ళి పోరాడుతున్నాడు కదా అనే కన్సర్న్ కూడా లేకుండా, లేదు ఈడు కూడా మన సొంత కులస్తుడే అనే ఇది కూడా లేకుండా ఇలా మాట్లాడతాడా అని చెప్పి ఎవడో ఉంటాడు కదండి ఆ చెంచగాడు, ఆడు ఎవడో వచ్చి తిట్టాడు, దానికి మా కుర్రాళ్ళు ఏవో అంటారు కదా, ఏమి నుంచి ఎవడో ఒకటి తిట్టాడు, మహాసేన నుంచి ఇంకొకటి తిట్టాడు. తిడితే ఈ మహాసేన నుంచి తిట్టిన కుర్రాడు ఏమన్నాడు, ఏ పివి సునీల్ కుమార్ నీ లాగు ఉదాల అయిపోద్ది ఏక్యా అన్నాడు. ఆడేమో తెలంగాణ వాడు, ఆడు భాష అలాగ ఉంటుంది, నేనేం చేయను అంటే పివి సునీల్ ఏం చేశాడు తెలుసండి, వాడి మీద కేసు పెట్టాడు, సన్నీ దీపక్ ఆ కుర్రాడు పేరు. వాడి మీద కేసు పెట్టి ఏ టూగా నన్ను పెట్టాడండి. అందులో అసలు నాకు ఏ సంబంధం లేదు, నేను కేవలం ఈ గోపాలపురం విషయంలో మాట్లాడన్నా అన్నాను అంతే. నువ్వెంత నీ బతుకెంతరా రాజేషు, మమ్మల్ని మేము ఏం చేయాలో మాకు చెప్తావా నువ్వు అని అహంకారంతో, ఆధిపత్యపు అహంకారం, అగ్రకుల అహంకారం అంటాం కదండి, వాటికి ఏం తీసిపోదు ఈ అహంకారం. ఈ పివి సునీల్ కుమార్ అహంకారం కానీ, ఆర్ఎస్ ప్రవీణ్ కుమార్ అహంకారం కానీ, అగ్రవర్ణ అహంకారం, ఆధిపత్య అహంకారం అని మన గతంలో మాట్లాడిన ఆ అహంకారాలకి ఏం తీసిపోదండి ఇది. మమ్మల్నే క్వశ్చన్ చేస్తావు నువ్వు అని చెప్పి కేసు చీర ఎక్కడ శ్రీకాకుళంలో పెట్టారండి మా మీద. ఉదయం తొమ్మిది గంటలకు రమ్మంటే తొమ్మిది గంటలకు వెళ్ళామండి. ఉదయం తొమ్మిది గంటల నుంచి రాత్రి పదిన్నర పదకొండు గంటల కూర్చోబెట్టారు స్టేషన్లో. రకరకాల ప్రశ్నలు. నీకు విదేశాల నుంచి ఫండ్స్ వస్తున్నాయట కదా, నువ్వు మత మార్పిడులు చేస్తున్నావు కదా. సునీల్ కుమార్ మరి నేను మత మార్పిడులు చేస్తున్నానని ఎలా మాట్లాడాలనుకున్నాడో నాకు అర్థం కాలేదండి. ప్రశ్నలతో చిత్రహింసలు పెట్టారు మమ్మల్ని. అక్కడి నుంచి అక్కడే ఎఫ్ఐఆర్ పంపించేద్దాం అనుకున్నారు. ఈలోపే నా రెండు కార్లు బయట పెడితే ఆ రెండు కార్లు తీసుకెళ్ళి ఎక్కడో రూరల్ పోలీస్ స్టేషన్లో పెట్టేశారు. బయట కుర్రోళ్ళు పొలమని వచ్చేసారు మా కోసం. ఆ తెలుగుదేశం, జనసేన, మహాసేన బేభత్సంగా కుర్రోళ్ళు అక్కడ గ్యాదర్ అయిపోయారు. కానీ ఆ రోజు ఈ పివి సునీల్ కుమార్ ప్లాన్ ఏంటంటే తెలుసండి, ఆ రోజు అక్కడ రాత్రి వరకు చీకటి పడేదాకా ఉంటే నేను ఎక్కడో ఇక్కడ కాకినాడ నుంచి శ్రీకాకుళం వెళ్ళాను, కాకినాడ ఉండు కదా, కాకినాడ జిల్లా ఉండు కదా, శ్రీకాకుళంలో నాకు ఎవడు ఉండడు కదా అక్కడ. రాత్రి చీకట్లో నన్ను బయటకు విడిచిపెట్టినట్టు విడిచిపెట్టి నేను వచ్చేటప్పుడు నా మీద దాడి చేయమని చెప్పాడట. అటాక్ చేయమన్నారు, మరి చంపేయమన్నారా లేకపోతే కొట్టు వదిలేయమన్నారా, కాళ్ళు చేయి తిప్పేసి వదిలేయమన్నారా నాకు తెలీదు. అంత దారుణమైన క్రిమినల్ చేశాడు, ఆ క్రిమినల్గా ప్రవర్తించాడు అతను మా పట్ల. ఈయన త్రిపుల్ ఆర్ గారి పట్ల ఎలా బిహేవ్ చేశాడో, లేకపోతే రాజధాని రైతుల పట్ల ఎలా బిహేవ్ చేశాడు, టీడీపీ వాళ్ళ పట్ల ఎలా బిహేవ్ చేశాడు, అవన్నీ పక్కన పెడదామండి. సాటి కులస్తున్నే, ఆ కులం కోసం ఒక గవర్నమెంట్ మీద పోరాడుతూ బోళ్ళని కేసులకు గురైన వ్యక్తిని నేను. అలాంటి నన్ను అంత చిత్రవద చేశాడు అతను. చేసి ఆఖరికి నువ్వు రాజేష్ గారు మీరు పలానా రూమ్, నేను నేను కూడా గట్టికిచ్చానులేండి, ఎందుకంటే అన్నీ తెగించే కదా. ఇదే జగన్ మీద పోరాడి వాడు నాకు pv sunil kumar ఎంత ఓకలా ఏకంత గట్టి చెప్పాలంటే ఇతను నన్ను కేసు పెట్టేసి శ్రీకాకుళం పంపించేసి అక్కడ కొట్టించేస్తాను చంపించేస్తానని భయపడేవాడిని నేను. సీఏ అడుగుతుంటే సీఏకి చుక్కలు కనపడ్డాయి ఆ రోజున. ఆర్ఈ ప్రకాష్ ఇప్పుడు ఎక్కడైనా డ్యూటీ చేస్తుంటే అడిగి చూడండి, రాజేష్ వాళ్ళకి ఎలా చెప్పాడు సమాధానం అని. నీ ఫోన్ ఏది అన్నాడు. ఫోన్ తేలేదన్నాను. ఆ నువ్వు ఫోన్ తెచ్చావు అన్నాడు. అవును తెచ్చాను అన్నాను. కానీ ఇవ్వను అన్నాను. ఏ ఎందుకు ఇవ్వు, ఎక్కడుంది ఫోన్ అన్నాడు. బయట ఉంది. వెళ్ళి మా వాళ్ళ దగ్గర ఉంది, కాళ్ళు లాక్కొని వెళ్ళి. నా ఫోన్తో నీకు పని ఏంటి, కేసు ఎవరో ఇగో తిట్టాడు, తిట్టాడు అని ఒప్పుకుంటున్నాడు కదా ఈ కుర్రాడు. మీరు ఏమైనా చెప్తే ఆయన చేయాలి కానీ నన్ను తీసుకురావాల్సిన అవసరం ఏంటి, నన్ను కూర్చోబెట్టాల్సిన అవసరం ఏంటి? నా బ్యాంక్ స్టేట్మెంట్లు మీకెందుకు? నా బ్యాంక్ స్టేట్మెంట్లు ఇవ్వాలట, లేకపోతే నాకు ఏ పార్టీ అప్పుడు నేను ఏ పార్టీలో నేను నరకం చూపించారు ఆ రోజు. అయితే నేను కూడా మనం చేయగలిగినది మనం చేస్తాం కదా, మనం చేసాం. రాత్రి చీకట్లో విడిచిపెడితే బయటకు వచ్చే కార్లు లేవు. ఎక్కడ శ్రీకాకుళం ఎక్కడ కాకినాడ అండి, ఎలా రావాలండి? అంత దారుణమైన చిత్రవద చేశాడు ఆయన సొంత కులస్తుల్ని. ఏమన్నందుకు? ఈ కుర్రోళ్ళని రక్షించన్నా అన్నందుకు. అలాంటి pv sunil kumar triple R గారిని కొట్టలేదంటే మీరు నమ్ముతారా? మీరు నమ్ముతారేమో, నేనైతే నమ్మను. ఎందుకంటే అతను నా పట్ల అంత క్రూరంగా బిహేవ్ చేశాడు, నన్నే అంత టార్చర్. నేను అతనికి ఏం శత్రువుని కాదు, అతను నేను ఏం శత్రువుని కాదు. అంతకుముందు నేను అతన్ని ఎప్పుడు విమర్శించింది లేదు. అంత క్రూరంగా బిహేవ్ చేస్తాడు అతను. ఈరోజు అలాంటి వాడి కోసం దళితులు అందరూ రోడ్డు ఎక్కేసి పోరాటాలు చేసేయాలట. ఇది దళితులకు వచ్చిన పెద్ద విపత్తు అంటే ఇది. మీరు ఎక్కాల విమానాలు దళితులు ఎక్కకూడదా? ఇంకా దళితులైనారా బాబు మీరు? ఇంకా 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 దళితులు ఇంకా అణగారిపోయి ఉన్నారా మీరు? ఇది డీజీపీలు, అడిషనల్ డీజీపీలు అయి వందల కోట్లు సంపాదించిన తర్వాత కూడా ఎంతకాలం కులాన్ని అడ్డు పెట్టుకుంటారయ్యా మీరు? మీరు చేసిన తప్పులు, ఆ తప్పులు తీసుకొచ్చి కులం నెత్తిమే పెడుతున్నారు మీరు.